హై చెప్పండి చెప్పండి ఆవిడ అడుగుతున్నారు సలార్ మాస్ సినిమా అండి సింపుల్ సలార్ పెద్ద మాస్ సినిమా మా కి వన్ ఓ క్లాక్ చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చింది ఇది ఫ్యామిలీ సినిమా త్రివిక్రమ్ గారి సినిమా ఇది కంపారిజన్ నేను అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా వన్ ఓ క్లాక్ షో తప్పు చేశానేమో నా నేను అనుకుంటున్నాను అండి దట్స్ మై పర్సన్ ఐ మీన్ బి షుడ్ హ్యావ్ సమ్ రెట్రోస్పెక్షన్ కదా ఆఫ్టర్ ద ఫిల్మ్ రిలీజ్ సో వీ థాట్ బి మేడ్ దాట్ మిస్టేక్ దట్స్ వాట్ ట్ మై బీ వన్ ఆఫ్ ద రీజన్స్ ఆఫ్ దాష్ అండ్ దే ఆర్ సో మెయిన్ ఇంటెలెక్చువల్ పీపుల్ అౌండ్ ఆస్ ఇన్ మీడియా దే మడ్ హాఫ్ ఫెల్ ఐ మీ దే మార్ హెక్స్పెక్టెడ్ మోర్ అండ్ దే డోట్ ఫీల్ దాట్ దే రీచ్ దిమ్ రీచ్ దేర్ ఎక్స్పెన్స్ అదొక ఓ అంగిల్ పక్కన పెడితే వి ఆర్ నాట్ కన్సర్ అబౌట్ ఎనీ మోర్ మా సైడ్ జరిగిన తప్ప ఏంటంటే వన్ ఏం షో చేయడం ప్రమోషన్స్ రిలీజ్ అయినంత హీరో గారు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా నెక్స్ట్ వీక్ డైరెక్టర్ గారు ఇస్తారు నెక్స్ట్ వీక్ ఒక పెద్ద సక్సెస్ మీట్ అయి పెట్టి పెద్ద పార్టీ పెడదాం అందరికి అందరికీ మమ్మల్ని ప్రేమించిన మీడియాకి నాకు సపోర్ట్ చేసిన మీడియాకి అందరికీ కలిపి ఒక పెద్ద సక్సెస్ మీట్ పెడదాం దాని గ్యారెంటీ వస్తారు నేను నేను అదే చెప్తాను సార్ గారు ఫస్ట్ టేక్ ఆఫ్ అదే చెప్పా కుమార్ అడిగితే రివ్యూస్ ఎఫెక్ట్ చేసి రెవెన్యూ చేయదు కదా ఈ రెవెన్యూ ఎందుకు చేసింది చెప్పండి నాకు సినిమానే ఒక సంక్రాంతి రిలీజ్ అయింది ఈ రెవెన్యూ చేయాలెగిటివ్ టాన్ నేనే అనట్లేదు ఎనీ మోర్ ఒక సినిమాని ఒక సినిమాని నిలబెట్టాలన్నా జనమే యుఎస్ కలెక్షన్స్ ఎందుకు ఎఫెక్ట్ కూడా చెప్పాను వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా సినిమా మనం తీసిన సినిమా ఒక రకంగా ప్రిపేర్ చేయలేదు ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా ఒక జానర్ ఆఫ్ సినిమా తీసినప్పుడు అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలని ఏం లేదు కదా అన్ని ఏరియాస్లో ఒక్కొక్క ఆడియన్స్ రీచ్ అవ్వాలని లేదు కదా ఇప్పుడు పది పన్నెండు ఏరియాలు అమ్ముతాం మనం అన్ని కలిపి పది ఏరియాలో పదకొండు ఏరియాలు రీచ్ అయినా ఒక ఏరియాలో రీచ్ అవ్వాలి దానికి ఏముంది ఇట్ డజన్ మీన్ సినిమా వర్క్ అవ్వలేదు అని కాదు కదా ప్రూవ్ చేయమోనండి సింపుల్ ఇప్పుడు నా సినిమా ఫేక్ కలెక్షన్ ముందు సినిమాలు అన్ని జెన్యున్ అని అలా అలాగే తెలిసిందో ఇది ఎలానే ప్రూవ్ ఫేక్ చేయమను ఏం చెప్పాను అని చెప్పాను కదా అవును అందుకే ఫేక్ అని నమ్మద్దు ఇప్పుడు ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి ఆడియన్స్ సినిమా చూసారా నా బయటకి డబ్బులు వచ్చినా లేదా అని మీరు నమ్మేనా లేదా మాత్రం నాకు ఏమన్నా మారుతుందా చెప్పు మమ్మల్ మమ్మల్ని హట్ చేయలేదు సినిమాని ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పడానికి ప్రెస్ మీట్ చేయలేదని మీకు తెలియాలి కదా మీరు అందరూ ఇప్పుడు చెప్తున్నాను కదా అందరూ ఆమెను ఒక ఇంటలెక్చువల్ ఒపీనియన్ ఇచ్చారు కదా సినిమా మీద అదంతా తప్పైందని చెప్పాలి కదా మీ అందరికీ